ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా మేషరాశి వారి గురించి పూర్తిగా తెలుసుకోబోతున్నాం. ఈ యొక్క మార్చి 2025 నుంచి వీరికి సంబంధించి గ్రహస్థితి ఏ విధంగా ఉంది, వీరికి సంబంధించి గ్రహాలు ఎలా సపోర్ట్ చేస్తున్నాయి, ఎలా వ్యతిరేకంగా ఉన్నాయి, అసలు పూర్తిగా 2025 మార్చి తర్వాత మేషరాశి వారికి సుత్తు లేకుండా చెప్తున్నాం. 7 సంవత్సరాల వరకు జరగబోయేది ఇదే. రాసి పెట్టుకోండి, జ్యోతిష పండితులు చెప్పింది జరిగి తీరుతుంది. మరి ఇందుకు సంబంధించి మరిన్ని వివరాలను తెలుసుకోవాలనుకుంటున్నారు తప్పకుండా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు ఈ వీడియోని చూస్తే మీకు సంబంధించిన పూర్తి వివరాలు మీరు చివరి వరకు చూస్తే అర్థమవుతుంది. అలాగే ఈ వీడియో మీకు నచ్చిందనుకోండి, వెంటనే ఒక లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. మీకు వీడియో చూస్తున్నప్పుడు ఎటువంటి డౌట్స్ వచ్చినా కూడా మాకు కామెంట్ రూపంలో తెలియజేశారనుకోండి, మేము స్వయంగా జ్యోతిష పండితులు ఇచ్చిన సలహాలు సూచనల్ని మాత్రమే రిప్లై ద్వారా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి నిర్మోహమాటంగా నిరభ్యంతరంగా మాకు కామెంట్ చేయొచ్చు. అలాగే మీలో ఎవరైనా సరే ఇప్పటి వరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ను వాచ్ చేస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కి ఆల్ మీద ట్యాప్ చేశారనుకోండి, మేము ఇలాంటి వీడియోస్ పెట్టగానే మీకు ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ముందుగా మేషరాశి ఫలాలను గనక పరిశీలించినట్లయితే బృహస్పతి మే నెల నుంచి తృతీయ స్థానం నందు సంచరిస్తున్నాడు. ఏలినాటి శని ప్రభావం చేత శని ఏ స్థానం నందు సంచరిస్తున్నాడు. రాహువు మే నుంచి లాభస్థానం నందు, కేతువు మే నుంచి పంచమ స్థానం నందు సంచరించడం జరుగుతుంది. ఇక ఈ కారణంగా మేషరాశిలో జన్మించిన వ్యక్తులకి 2025 మధ్యస్థ నుండి చెడు ఫలితాలు ఎక్కువగా ఉన్నాయి. గుర్తు పెట్టుకోండి, మీకు మంచి కంటే కూడా చెడు కాస్త ఎక్కువ ఫలితాలను ఇవ్వబోతుంది. శని మీ పైన నిజంగా ఈ టైంలో పగబట్టినట్లే మీ యొక్క వ్యవహార శైలి ఉండబోతుంది. అయితే మనం ఇంతకు ముందే అనుకున్నాం కదా, 2025 మార్చి తర్వాత మేషరాశి వారి యొక్క గ్రహస్థితి ఎలా ఉంది అని తెలుసుకోవాలి అని స్టార్టింగ్లో అనుకున్నాం కదా. మరి అదే విషయానికి వస్తే కనుక 2025 మార్చి తర్వాత మేషరాశి వారికి నిజంగా చెప్తున్నామండి, జ్యోతిష పండితులు చెప్పిందే మేము చెప్పడం జరుగుతుంది. ఇది మా సొంతంగా చెబుతుంది కాదు. ఎందుకనంటే మీకు ఎక్కువగా చెడు ఫలితాలను శని ఇవ్వబోతున్నాడు. నిజంగా మీరు నమ్మినా నమ్మకపోయినా ఇదే మీకు జరగబోతుంది. జ్యోతిష పండితులు కూడా ఇదే చెప్తున్నారు. 7 సంవత్సరాలు పైగానే మీరు చెడు ఫలితాలను చూడబోతున్నారు. ముందు 5 సంవత్సరాలు మీకు కాస్త గడ్డు కాలమనే చెప్పాలి. ఇప్పటి నుంచి ఒక 5 సంవత్సరాలు బాగా కష్టాలను అనుభవిస్తారు. ఆ తర్వాత 2 సంవత్సరాలు కూడా మీరు ఆ యొక్క చెడు ఫలితాల నుంచి కాస్త కాస్త మంచి నేర్చుకుంటూ బయటకు వస్తారనమాట. ఆ తర్వాత మీ లైఫ్కి తిరిగే ఉండదు. ఒక 7 సంవత్సరాలు మీరు ఈ యొక్క శని ఫలితాలను అనుభవించాల్సిందే. శని మిమ్మల్ని కష్టాల్లో పడేస్తాడు, సమస్యల్లో పడేస్తాడు. కానీ ఒక గుణపాఠం అయితే నేర్పుతాడండి శని. శని ప్రభావం ఈ యొక్క ఈ మార్చి తర్వాత నుంచి కూడా ఒక 7 సంవత్సరాలు మీ పైన శని ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే మనం ముందే చెప్పుకున్నాం కదా, ఏలినాటి శని ప్రభావం చేత శని వ్యయస్థానం సంచరించడం వల్ల మీకు ఈ యొక్క చెడు ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. కాస్త మధ్యస్థం నుండి చెడు ఫలితాలు ఎక్కువగా రావటం వల్ల మీరు చాలా డౌన్ అయిపోతారు. గుర్తుపెట్టుకోండి మేషరాశి వారు ప్రతి ఒక్కటి కూడా ఈ యొక్క మార్చి నుంచి ఏ పనులు కూడా స్టార్ట్ చేయొద్దు. ఎందుకంటే మీకు అసలు కలిసే రాదు కాబట్టి శని మిమ్మల్ని వెనక్కి లాగేస్తూ ఉంటాడు. మీరు ఏ పని స్టార్ట్ చేయాలన్నా కూడా మీ పని ముందుకు వెళ్ళనే వెళ్ళదు. కాబట్టి గుర్తుపెట్టుకోండి మేషరాశి వారు ఏ పని చేయాలన్నా కూడా కాస్త శని మీ పైన ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క 7 సంవత్సరాలు మీరు కాస్త గట్టిగా స్ట్రాంగ్గా ఉండాలి. ఎందుకంటే శని మిమ్మల్ని ఆ విధంగా ఆవేశపరులు చేస్తుంది. అదేవిధంగా మిమ్మల్ని కష్టాలు పడేస్తాడు, మిమ్మల్ని అన్ని రకాలుగా కష్టపెడతాడు శని. కాబట్టి అయితే ఇక్కడ మీరు ఒక విషయం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, వ్యవసాయం చేసినా అదేవిధంగా మీరు భూమిని నమ్ముకున్నట్లయితే ఈ సమయంలో ఖచ్చితంగా శని మీకు సపోర్ట్ చేస్తాడు, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా ఎవరైతే మీలో అయ్యప్ప మాలలు, వెంకటేశ్వర స్వామిని కొలుస్తారో వారికి కూడా శని ఖచ్చితంగా సపోర్ట్ చేయడం జరుగుతుంది. అది కూడా పూర్తిగా కాదండి, కాస్త రిలీఫ్గా ఉంటుంది అంతే మటుకు. ఇకపోతే మేషరాశి వారికి 2025 సంవత్సరంలో ఈ యొక్క మార్చి నుంచి ఏలినట శని ప్రభావం వల్ల ఆర్థిక సమస్యలు, ముందే చెప్పుకున్నాం కదా, అన్ని రకాల సమస్యలు వస్తాయండి. ఆర్థిక సమస్యలు వస్తాయి, కుటుంబ సమస్యలు చాలా ఇబ్బంది పెడతాయి అన్నమాట. నిజంగా చెప్పాలంటే ఇంకా కాస్త మీకు గురు ప్రభావం వల్ల మాత్రం కొంచెం రిలీఫ్గా ఉంటుంది. సోదరులు, బంధుమిత్రులతో భేదాభిప్రాయాలు కలిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అనుకున్న పనులు ఆలస్యమవుతాయి. అయితే వివాహ ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. ఉద్యోగస్తులకు పని ఒత్తిళ్లు, చికాకులు ఎక్కువైపోతూ ఉంటాయి. వ్యాపారస్తులకు ధన నష్టం ఎక్కువగా ఉంటుంది. అప్పుల బాధలు పెరిగిపోతూ ఉంటాయి. మేషరాశి వారి కోసం 2025 సంవత్సరం కొత్త ఆశలు, అవకాశాలు, సవాళ్లు తీసుకువస్తుంది. ఈ ఏడాది మీరు కార్యసిద్ధి చేసుకోవడానికి సమర్థంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఆర్థిక విషయాల్లో దృష్టి పెట్టడం, వ్యక్తిగత సంబంధాలు మెరుగుపరచుకోవడం చాలా ముఖ్యం. ఇక మేషరాశి విద్యార్థులకు 2025 సంవత్సరం ఈ యొక్క సంవత్సరం కష్టపడాల్సిన సంవత్సరం అని గుర్తుపెట్టుకోండి స్టూడెంట్స్. ఇక మధ్యస్థ ఫలితాలు కలిగే సూచనలు కనబడుతున్నాయి. మేషరాశి స్త్రీలకు సామాన్య ఫలితాలు ఏర్పడుతున్నాయి. మేషరాశి వారికి ఆదాయం కన్నా కూడా ఖర్చులు, అప్పులు ఎక్కువైపోతుంటాయి. విమర్శలు, అవమానాలు పెరిగిపోతూ ఉంటాయి. గొడవలకు దూరంగా ఉండాలని సూచిస్తున్నారు పండితులు. కోర్టు వ్యవహారాలు సమస్యలు చికాకులు కలిగిస్తాయి. భగవత్ కార్యక్రమాలు చేసేవాళ్ళు మాత్రం కాస్త రిలీఫ్గా ఉంటారు. అవసరానికి తగిన ధనం ఆలస్యం అయినా కూడా ఏదో ఒక రకంగా కాస్త మీకు లభిస్తూనే ఉంటుంది. మరీ అంత క్లిష్టంగా అయితే ఉండదు. ఇంకా సంవత్సరం ద్వితీయార్థంలో కొంత శుభ ఫలితాలు కలుగుతాయి. రాజకీయ రంగంలో ఉన్నవారికి చెడు సమయంగా చెప్పుకోవచ్చు. సినీ, మీడియా రంగంలో ఉన్నవారికి ఆర్థిక సమస్యలు ఏర్పడతాయి. ఎందుకంటే ఏలినాటి శని ప్రభావం. అవును, ఏలినాటి శని ప్రభావం కారణంగా గురుడు తృతీయార్థంలో అంటే తృతీయంలో సంచరించడం చేత తప్పుడు నిర్ణయాల వలన ఆవేశపూరిత నిర్ణయాల వలన ఇబ్బందులు ఏర్పడతాయి. ఉద్యోగస్తులకు ఉద్యోగంలో మార్పులు జరిగినా కూడా ఇబ్బందులు తప్పవు. 2025లో మీరు అంటే ఈ మార్చి తర్వాత మీ జీవితంలో కొన్ని ముఖ్యమైన మార్పులను మీరే అనుభవిస్తారు. ఈ ఏడాది లక్ష్యాలు చేరుకోవడం కోసం కష్టపడి చాలా పని చేయాల్సి ఉంటుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్ లేదా కొత్త ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. వ్యాపారస్తులకు ఈ సంవత్సరం కొత్త ప్రాజెక్టులు ప్రారంభించడానికి అనుకూలంగా ఉంటుంది. అయితే ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్తలు తీసుకోవడం చాలా ముఖ్యం. విద్యార్థులు తమ యొక్క చదువులో ప్రగతి సాధిస్తారు. కుటుంబ సంబంధాల్లో కొన్ని తగాదాలు రావచ్చు. వాటిని మానసిక శాంతి ద్వారా పరిష్కరించుకోవాల్సి ఉంటుంది. ఇకపోతే ఈ యొక్క రాశికి సంబంధించి ఈ మార్చి నుంచి మీ ఈ యొక్క మాసం మీకు అంత అనుకూలంగా ఉండదండి. సంచార గ్రహాల ప్రభావం వలన ప్రయాణాలు ఎక్కువైపోతూ ఉంటాయి. వ్యాపార వర్గాలు మంచి లాభాలు పొందే నెలని చెప్పుకోవచ్చు. కానీ డబ్బుకు కాస్త అటు ఇటుగా ఉంటుంది, కానీ మరీ క్లిష్టంగా అయితే ఉండదండి. మీకు డబ్బు పర్లేదు అన్నట్లుగానే ఉంటుంది. మరీ ఎక్కువ ఉండదు, మరీ తక్కువ కూడా ఉండదు. ఇకపోతే శత్రువులను కూడా ఈ సమయంలో జయించగలుగుతారు. ధనాన్ని ఎక్కువగా ఖర్చు చేస్తూ ఉంటారనమాట. వ్యాపారాలు అంతగా రాణించవు. శుభములకు అంటే ఏదైనా శుభ కార్యక్రమాలు ప్రారంభించాలంటే అన్ని ఆటంకాలు వచ్చేస్తుంటాయన్నమాట. ఇక కుటుంబ సభ్యుల సలహాలు కూడా తీసుకోవడం చాలా మంచిది. మీ యొక్క విలువైన వాల్యుబుల్ థింగ్స్ ఏవైతే ఉంటాయో ఆ యొక్క వస్తువులు గుర్తుపెట్టుకోండి, కొనుగోలు చేస్తారు కానీ భద్రపరచుకోవడం చాలా ముఖ్యం. ఇక ఏప్రిల్ నుంచి కూడా ఈ యొక్క మేషరాశి వారికి అంత అనుకూలంగా లేదు. పెద్దవారి సలహాలు పాటించాల్సి ఉంటుంది. పెట్టుబడులకు మంచి సమయం కాదు. ప్రతి విషయం ఆచితూచి వ్యవహరించాలి. మీ నిజాయితీకి గుర్తింపు వస్తుంది. రాబడిపైన దృష్టి పెట్టాల్సి ఉంటుంది. ఇక మే నుంచి ఈ మాసం మీకు మధ్యస్థంగా ఉంటుంది. వృత్తి వ్యాపారాలు కలిసి రావచ్చు, కలిసి రావకపోవచ్చు కూడా. ఇక ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్త అవసరం. కొత్త పెట్టుబడుల విషయంలో ఆచితూచి అడుగులు వేయాలి. ఆరోగ్య సమస్యలు తొందరగానే పరిష్కరించుకోండి. ఇక జూన్ నుంచి మేషరాశి వారికి ఈ మాసం మధ్యస్థ ఫలితాలు ఉంటాయి. కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. కష్టపడితే కానీ పనులు జరగవు. వృత్తిపరంగా అనుకూలంగా ఉంటుంది. కోర్టు వ్యవహారాలు చిక్కులుంటాయి. కొత్త వస్తువులు కొంటారు. అదేవిధంగా ఉద్యోగ లాభం కూడా ఉంటుంది. ఈ నెలలో కాస్త మీరు అటు ఇటుగా బాగానే ఉంటారండి. ఇక నెక్స్ట్ వచ్చేసి జూలై. ఈ మాసం మీకు అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు, స్థానచలన మార్పులు ఉంటాయి. వ్యాపారస్తులకు వచ్చేసి అంత అనుకూలంగా అయితే లేదు. ఇక మాట పట్టింపులు కూడా ఉంటాయి. జాయింట్ వ్యాపారం అనుకూలించదు. అనారోగ్య సూచనలు కూడా కనపడుతున్నాయి. ఇక ఆగస్టు ఈ మాసంలో మేషరాశి వారికి మధ్యస్థ ఫలితాలు ఉంటాయి. అప్పులు తీర్చుతారు. మీరు చేసే ప్రతి పని యందు కూడా చికాకులు ఎదురై చివరకు పూర్తి అవుతాయి అనమాట. దాన ధర్మాలు కూడా చేస్తారు. వ్యవసాయదారులకు మంచి అనుకూల సమయం. మనం ముందే చెప్పుకున్నాం కదా, వ్యవసాయదారులకు కలిసి వస్తుందని. కాబట్టి మీరు ఎటువంటి జాబ్ చేస్తున్నా, ఎటువంటి బిజినెస్ చేస్తున్నా కానీ వ్యవసాయం చేసే వాళ్ళకి మాత్రం అనుకూలంగా ఉంటుందన్నమాట శని. ఇక ధన వ్యయం ఉండునన్నమాట. అనవసరపు ఆలోచనలు చేస్తారు. స్వతంత్రంగా జీవిస్తారు. ఇక నెక్స్ట్ సెప్టెంబర్ నెల ఎలా ఉంటుందో చూద్దాం.
ఈ మాసంలో మీకు మధ్యస్థ ఫలితాలు ఉంటాయి. పెద్దవారితో పరిచయాలు ఏర్పడతాయి. ఆకస్మిక ధనయోగం ఉంటుంది. మనస్సునందు భయాందోళనలు ఉంటాయి. విందు వినోదాల్లో పాల్గొంటారు. బంధుమిత్రుల యొక్క సహకారం ఉంటుంది. నిరుద్యోగులకు ఇంటర్వ్యూలో నిరాశ కలుగుతుంది. కాబట్టి కాస్త మీరు ఏదైనా జాబ్కి వెళ్ళే ముందు ముందుగా ఎక్కువగా కాస్త ప్రిపేర్ అవ్వండి. అప్పుడు కాస్త ఏదైనా జాబ్ రావడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ అక్టోబర్, ఈ మాసం మీకు అనుకూలంగా ఉంటుంది. సంఘం నందు గౌరవ మర్యాదలు ఉంటాయి. సినీ పరిశ్రమల వారికి అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగులకు ఇంక్రిమెంట్లు, బోనస్లు ఉంటాయి. మీరు చేసే పనులు ఎందు సక్సెస్ని ఖచ్చితంగా సాధిస్తారు. మానసిక ఆనందం కలుగుతుంది. ఇక నవంబర్, ఈ మాసం మీకు అనుకూలంగా లేదు. వృధా ఖర్చులు ఎక్కువవుతూ ఉంటాయి. శత్రువులు పెరుగుతారు. అనారోగ్య సమస్యలు ఉంటాయి. వ్యాపారస్తులకు అంత అనుకూలంగా లేదు. మనస్సునందు భయం ఏర్పడుతుందన్నమాట. జాయింట్ వ్యాపారంలో మోసపోవడానికి అవకాశాలు కనబడుతున్నాయి. ఇక నెక్స్ట్ వచ్చేసి డిసెంబర్. ఈ యొక్క నెల మేషరాశి వారికి అంత అనుకూలంగా లేదు. స్త్రీ వలన ధన వ్యయం అనేది ఉంటుంది. వ్యాపారంలో మీకు కాస్త ధన నష్టం కలిగే సూచనలు కనబడుతున్నాయి. సోదరులతో సఖ్యతగా ఉంటారు. శత్రువుల వలన భయం ఏర్పడుతుంది. అధికారం వలన లాభాలు ఉంటాయి. అధిక ప్రయాణాలు కూడా ఉంటాయి. ఇక మేషరాశి వారు వివిధ రకాల సమస్యలు, కష్టాల నుంచి బయటపడడానికి, అనేక రంగాల్లో మంచి ఉన్నత ఫలితాలను సాధించడానికి, జాతకరీత్యా కలిగే దుష్ప్రభావాలు తొలగిపోవడానికి ఈ యొక్క మేషరాశి వారు ఇప్పుడు మనం చెప్పుకోబోయే పరిహారాలను పాటిస్తే మీకంతా శుభమే కలుగుతుంది. మరి పరిష్కారాలను ఇప్పుడు మనం చూద్దాం. మేషరాశి వారు ఈ సంవత్సరం మరింత శుభ ఫలితాలు పొందాలనుకుంటే మంగళవారం రోజు, గురువారం రోజు కూడా దక్షిణామూర్తిని పూజించండి. దక్షిణామూర్తి స్తోత్రాన్ని నిత్యం పఠించండి. ఇక శనివారం రోజు నవగ్రహ ఆలయంలో శని తలాభిషేకం చేసుకోవడం చాలా మంచిది. మందపల్లి వంటి క్షేత్రాలను దర్శించడం చాలా మేలు చేస్తుంది. సో చూశారు కదండి, 2025 మార్చి తర్వాత మేషరాశి వారికి ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి, గ్రహాల స్థితి అనేది మీకు ఏ విధంగా సపోర్ట్ చేస్తున్నాయి, ఏ విధంగా వ్యతిరేకున్నాయి, శని ప్రభావం మీపైన ఎటువంటి ఫలితాలను చూపించబోతున్నాయి, అదేవిధంగా అసలు జ్యోతిషులు ఏం చెప్తున్నారు, మీకున్నటువంటి కష్టాలు సమస్యల నుంచి బయటపడాలి అంటే ఎటువంటి పరిహారాలను పాటించాలి, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అదేవిధంగా మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ మీద ట్యాప్ చేయగానే మేము ఇటువంటి వీడియోస్ పెట్టగానే మీకు ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.